మన భరతఖండంలో బోయ జాతి ఒక విశిష్టమైన జాతి. దాని వెనుక సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తిని, రామాయణాన్ని మనకు అందించినటువంటి వాల్మీకి మహర్షే ఆ జాతికి ఆది పురుషుడిగా మనం అందరం భావిస్తాం, మూల పురుషుడిగా భావిస్తాం. ఆయన అనుగ్రహంతో బోయ జాతి అనేది రాముడి యొక్క అనుగ్రహంతో తరించింది. కాబట్టి రాముడు ఎవరికైనా సొంతము అని అంటే అది ఈ బోయ జాతికే సొంతం. ఎందుకంటే దాన్ని అందించిన మహర్షి వాల్మీకి. రామ అనే రెండు అక్షరాలు మనకు అందించినటువంటి మహర్షి వాల్మీకి మహర్షి. వందే వాల్మీకి కోకిలమని మనకు ప్రతి ఒక్కరూ నమస్కరిస్తాం. అలాంటి ఈ సంస్కృతిలో బోయ జాతికి చెందినటువంటి వారసులందరూ కూడా వాల్మీకి వారసులే. నిజంగా హిందూ ధర్మం యొక్క విశిష్టతను తెలుసుకునే కొద్దీ ఇక్కడ వర్ణాలని అంటున్నాం, కులాలనేవి వీళ్ళు తెచ్చిపెట్టింది. కానీ వర్ణ వ్యవస్థలో మహర్షులు నడిపారు దాన్ని. ఆ మహర్షుల్లో ఏ మహర్షికి ఇంకొక మహర్షితో ఉచ్చనీచాలు లేవు. అందరూ కూడా ఆ బ్రహ్మత్వ స్థితిలో, ఆత్మస్థితిలో ఏకత్వమై వాళ్ళు అనుసంధానమై తరించారు. అలాంటి బోయ జాతి ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశంలో కూడా పెక్కు జాతిగా, చాలా పెద్ద జాతిగా కీర్తింపబడుతుంది. ఆ బోయ జాతి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియచేసుకునేటువంటి సూచన ఏంటంటే, మీరందరూ ఆనాడు వాల్మీకి రాముడి యొక్క దర్శనాన్ని సమాజానికి ఎలా చేయించారో, ఈనాడు ఈ సమాజంలో రామరాజ్యము అంతరించిపోతుంది, రాక్షస రాజ్యం వస్తుంది. మీ అందరి బాధ్యత ఈరోజు రామరాజ్యం అంటే ధర్మరాజ్యాన్ని స్థాపించాలి. ధర్మానికి మీరందరూ నిలబడండి. ధర్మో రక్షతి రక్షితః. మళ్ళీ మీరు ఆ వాల్మీకి మహర్షి యొక్క వారసులుగా పేరు తెచ్చుకోగలరని, ధర్మానికి మీరందరూ నిలబడి ధర్మాన్ని గెలిపించుకుని, ధర్మం అగ్ని లాంటిది, నిజము నిప్పు లాంటిది అంటారు, ధర్మము అగ్ని లాంటిది. అలాంటి అగ్నితుల్యమైన ధర్మాన్ని మీరు గెలిపించుకుని ఆ రామరాజ్య స్థాపనలో మీరందరూ మీ మీ కర్తవ్య నిష్ఠతో, మీ మీ సంకల్ప దీక్షతో మీరు ధర్మస్థాపనకు కంకణబద్ధులై నిలబడగలరని మనస్ఫూర్తిగా బోయ జాతికందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ ధర్మాన్ని గెలిపించుకోండి, ధర్మం పక్షాన నిలబడండి. ధర్మం మిమ్మల్ని అందరినీ ఆదరిస్తుంది, మీ అందరి యొక్క కృషిని, మీ అందరి యొక్క త్యాగాన్ని గుర్తిస్తుంది. జై బోయజాతి, జై వాల్మీకి, జై శ్రీరామచంద్ర భగవానికి.